భారతదేశంలో ఏ ఎన్నికల తర్వాత అయినా ప్రభుత్వాన్ని ఫామ్ చేయడానికి రెండంటే రెండే వర్గాలు ఉంటున్నాయి, ఎన్డీఏ కూటమి, ఐఎన్డీఏ కూటమి. కానీ వీటిల్లో ఎందులోనూ డైరెక్ట్గా లేకుండా బిల్లుల విషయంలో మాత్రం ఎన్డీఏకి సపోర్ట్ చేస్తూ ఇన్నాళ్ళు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇక మీదటైనా ఒక స్ట్రాంగ్ స్టాండ్ తీసుకోవాలి. ఎన్డీఏ కూటమి వైపు తీసుకుంటారు, ఐఎన్డీఏ కూటమి వైపు తీసుకుంటారు, మీ ఇష్టం. కానీ కంపల్సరీ ఒక స్టాండ్ తీసుకోండి. మీరు అలా తీసుకోకపోవడం వల్లే ఎంతో నష్టపోయాం మనం ఇప్పటికే అనేసి జగన్మోహన్ రెడ్డిని అభిమానించే వాళ్ళు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నటువంటి సీనియర్లు కావచ్చు, ఆయనకి సలహాలు ఇచ్చేవాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక స్టాండ్ తీసుకున్న ఆ స్టాండ్ని మీరు ప్రజల్లో పెడితే దాన్ని బట్టి మన మూమెంట్ ఏంటి, రేపు పొద్దున 29లో మన యొక్క వ్యవహారం ఏంటి అనేది స్టేట్స్లోనూ తెలుస్తుంది. అట్లాగే అదే టైంకి లోక్సభ ఎన్నికలు జరిగే కేంద్రంలో కూడా అధికారం మారుతుంది కాబట్టి అప్పుడు కూడా కేంద్రంలో మనం ఒక కీలక పాత్ర పోషించే అవకాశం దక్కుతుంది. ఇప్పుడు ఓడిపోయి ఉండొచ్చు, కానీ 4 లోక్సభ ఎంపీలు వచ్చాయి. కానీ ఆ లోక్సభ ఎంపీలను కూడా పట్టుకెళ్ళి ఇండి కూటమికి ఇవ్వాలా ఎన్డీఏ కూటమికి ఇవ్వాలా తెలియక వేస్ట్గా పడున్నాయి ఆ 4. అట్లాంటి పరిస్థితి ఉండకూడదు ఇక మీదట. ఎందుకంటే 29లో మళ్ళీ ఒక ల్యాండ్ స్లైడ్ విక్టరీని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. గతంలో ఎట్లా అయితే 19లో వచ్చారో మళ్ళీ అది రిపీట్ అవబోతుంది 29లో అనేటువంటి ఒక స్ట్రాంగ్ నమ్మకంతో వైసీపీ వాళ్ళు స్పష్టంగా కనిపిస్తున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి తీసుకోబోయే నిర్ణయం బీజేపీకి ఖచ్చితంగా వ్యతిరేకంగా ఉంటుందని 90% చెప్పొచ్చు. దానికి తగ్గట్టు ఆయన కేసుల కత్తి కూడా ఆయన మీద వేలాడుతుంది. సో కేసులు పెడితే పెట్టారు, వెళ్తే వెళ్ళాం, కొన్నాళ్ళు జైలుకి వెళ్ళొద్దాం, మన మీద ఎటువంటి ఇవన్నీ కూడా ఫేక్ ఆరోపణలే కదా, మనం ఎటువంటి తప్పు చేయలేదు కదా అని కనుక జగన్మోహన్ రెడ్డి ఫీల్ అవుతుంటే ఖచ్చితంగా ఆయన ఇండి కూటమికి సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే 3 టర్మ్స్ ఇప్పటికే నరేంద్ర మోడీకి అధికారం అనేది ఇచ్చింది ఈ దేశం. నాలుగోసారి ఇస్తుందా అంటే ఇంపాసిబుల్. కులాలు మతాల మధ్య ఘర్షణల కారణంగా మాత్రమే మోడీ 3 సార్లు అధికారంలోకి వచ్చారని ఇండి కూటమి నమ్ముతుంది. సో అదే నిజమైతే కనుక జనాలు 2029లో పెద్దగా సపోర్ట్ ఇవ్వకపోవచ్చు మోడీకి. ఖచ్చితంగా ఒక అవకాశం ఇద్దాం రాహుల్ గాంధీకి అని అనుకున్నారంటే మటాష్ బీజేపీ పైన. గతంలో మొన్న 2024లో కూడా చావు తప్పి కన్నులొట్టపోయిన పరిస్థితిలో చంద్రబాబు నితీష్ కుమార్ల యొక్క సపోర్ట్తో అధికారంలోకి రాగలిగింది. కానీ ఎన్డీఏ కూటమి వాళ్ళిద్దరూ లేకపోతే అసలు ఇంపాసిబుల్ అయ్యేది గెలుపు. ఎన్డీఏ కూటమి వైపు వీళ్ళిద్దరూ ఉండంటే అది జరిగేది. ఇదే చంద్రబాబు ఇప్పుడు పోషిస్తున్న పాత్రని అప్పుడు ఇంకా బేసిక్గా ఇంకా స్ట్రాంగ్గా పోషించాలి 2029లో అనే ఒక మెంటాలిటీతో వైసీపీ శ్రేణులు ఉన్నాయి. తద్వారా బీజేపీ మీద jagan ఒక కఠిన నిర్ణయాన్ని తీసుకోవాలని కోరుతున్నాయి. ఆయన త్వరలోనే తీసుకోబోతున్నారని ఇండియా కూటమికి ఒక స్ట్రాంగ్ సపోర్ట్ని తెలియజేస్తూ దేశంలోనే వన్ ఆఫ్ the powerful లీడర్గా jagan ఈ డెసిషన్ తర్వాత అవబోతున్నారని వార్తలు వస్తున్నాయి.